Hi friends, welcome to Delta News. Guntur జిల్లా మండల కేంద్రం కొల్లిపరలో కృష్ణానది ఒడ్డున కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామివార్ల కళ్యాణ మహోత్సవాన్ని ఈ నెల 12న నిర్వహించనున్నట్లు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామివార్ల దేవస్థానం నిర్వాహకులు తెలిపారు. బుధవారం ఉదయం 11 గంటల 5 నిమిషాలకు స్వామివార్ల కళ్యాణ మహోత్సవం జరుగుతోందన్నారు. ఈ దేవతామూర్తుల కళ్యాణ మహోత్సవానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివార్ల కృపకు పాత్రులు కావాలని నిర్వాహకులు కోరారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి.